ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. రాయపేట వచ్చినప్పుడల్లా నా ఇంటికి నేను వచ్చినట్లు అనిపిస్తుంది నాకు. కాకపోతే ఒకటే బాధ, తమ్ముడు శ్యామ్ లేడని ఒక బాధ. కృష్ణమ్మని ఎప్పుడు రాయపేట చెన్నూరు అని అనుకుంటామో వెంటనే జ్ఞాపకం వస్తుంది. ఎందుకంటే మేము బస్సు దిగిన వెంటనే మా కోసం కాచుకొని ఉంటాడు తమ్ముడు శ్యాము. శ్యాము తన యొక్క ప్రార్థనా జీవితం, తన యొక్క లైఫ్ ఈ లోకంలో ఏమీ లేకపోయినా పరలోకంలో దేవదూతల మధ్య ఉన్నాడు. తను మరి గొప్ప బహుమానాలు, మనమందరం ఆయన దగ్గర నిలబడినప్పుడు గొప్ప బహుమానాలు అందుకోవటానికి మనకంటే ముందుగా ఆయన సన్నిధికి చేరాడు. తర్వాత కృష్ణమ్మమ్మ ఎప్పుడు కూడా జ్ఞాపకం ఉంటుంది. మేము చెన్నూరు నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి చెన్నై వెళ్ళేటప్పుడు బాగా పట్టుకొని ఏడ్చింది, మీరు ఇక్కడే ఉండండి అమ్మని. ఏది ఏమైనా దేవుడు ఎన్ని సంవత్సరాలు ఎక్కడ ఉంచుతాడో, ఈ జీవితం ఎక్కడ ముగించబడుతుందో తెలీదు. కానీ మనం బ్రతికినంత కాలం ఏమి ఉన్నా లేకపోయినా ఉన్న స్థలంలో దేవుని కొరకు మనం బ్రతికి మన లెగసీ దేవుని చూపిస్తే అంతకంటే క్షేమం ఏమి కూడా లేదు. మనం ఇవన్నీ లోకములన్నీ విడిచిపెట్టి ఒక దినాన్న వెళ్ళవలసిందే. మనము వెళ్ళేటప్పుడు ఏమి పట్టుకొని వెళ్తున్నామో, ఏమి సంపాదించినా మన ఎమట రాదు. కానీ ఆత్మలు సంపాదించి వెళ్తే అదే పరలోకములో గొప్ప పండుగ. నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. రాయపేట తమ్ముళ్ళకి, అక్కలకి, చెల్లెళ్ళకి, అన్నలకి, తల్లులకి అందరికి కూడా మా కుటుంబం తరపున విష్ హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తూ ఉన్నాను. ఆరాధన వాక్యానికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీ నామాన్ని బట్టి మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మీ సన్నిధిలో ఈ ఉదయకాల సమయంలో రాయపేట నా కుటుంబానికి నన్ను తీసుకొచ్చినందుకు మీ కొందనాలు చెల్లిస్తూ ఉన్నాను. చక్కని ఆత్మీయ బంధాన్ని క్రీస్తులో మీరు మాకు దయచేసినందుకు వందనాలు. కొంత సమయం నాయన ఆరాధన వాక్యం చెప్పబోతుండగా బలహీనరాలను ఎన్నికలేని నన్ను మీరు జ్ఞాపకం చేసుకొని మీరు నిలబెట్టి వాడుకొని మీ ఉద్దేశాలు తెలియజేయమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించి యేసునామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మరి దావీదు కీర్తన 34వ అధ్యాయము 1 నుంచి, టైం లేదు, నేనే విషయాలు తెలియజేస్తాను. దావీదు రాసిన కీర్తన 34వ అధ్యాయము 1 నుంచి 10 వచనాల్లో ఉన్నటువంటి సారాంశాన్ని కొన్ని విషయాల రూపంలో మీకు తెలియజేస్తాను. ఈ యొక్క కీర్తన దావీదు రాజు రాసినట్లుగా 34వ కీర్తన దావీదు రాజు మనందరికీ తెలుసు. దావీదు రాజు గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి దావీదుని దేవుడు సింహాసనం మీదకి తీసుకెళ్ళాడు. తన గొప్పతనం ఏమి లేదు, కానీ కేవలము దేవుడు ఇశ్రాయేలు దేశానికి రాజు కావాలని ప్రజలు అడిగినప్పుడు సౌలు తర్వాత దేవుడు రాజుగా దావీదుని ఎన్నుకోవటం మనం చూస్తాం.
తను కూడా ఎప్పుడు కూడా ఆలోచించడు, గొర్రెలు మేపే నేను సింహాసనం మీదకి ఎలా వెళ్తానని ఎప్పుడు కూడా తను ఊహించలేదు. తన యొక్క తగ్గింపు జీవితం, తన దేవునికి లోబడి ఉండుట, విధేయత చూపించటం వల్ల దేవుడు గొప్పగా దావీదుని సింహాసనం మీదకి తీసుకెళ్ళాడు. తన ఇంటి వారు తను అనుకోలేదు, తన అన్నలు అనుకోలేదు, నా కొడుకు నా తమ్ముడు రాజు అవుతాడని ఎవరు ఊహించలేదు. కానీ ఉన్నతమైనటువంటి దేవుని యొక్క ప్రణాళిక ఒక వ్యక్తి జీవితంలోనే అలా ఉంటుంది. ఎందుకంటే తనకున్నటువంటి ఆ తగ్గింపు జీవితం, విధేయత, వినయము దేవుడు తనను చూసినటువంటి దావీదు, అందుకే అన్నాడు దావీదు నా హృదయానుసారుడని దేవుడు రాయటం దేవుని గ్రంథంలో మనం చూస్తాం. ఈ దావీదు రాజు ఏ సమయంలో ఎప్పుడు రాశాడంటే క్లిష్టమైన పరిస్థితుల్లో దావీదు సౌలు తన మామ అయినటువంటి సౌలు తను తరుముతున్నప్పుడు ఒక పిచ్చివాడిగా ఆకీషు రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు రాసినటువంటి కీర్తన 34వ కీర్తన. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ కొన్ని విషయాలు మనం ఉంటుంది. ఏంటంటే ఫస్ట్ వచనంలో చూస్తే, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యం ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అసహించున్నాను, దీనులు దీని విని సంతోషించెదరు. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము. ఇలాంటి కీర్తన రాయటానికి అతడు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు ఎంతో భయంకరంగా ఉంటాయి. ఒక పిచ్చివాడుగా ఆకీషు రాజు దగ్గర, అన్యుడైనటువంటి ఆకీషు రాజు దగ్గరికి పారిపోయి సౌలు తరుముతున్నప్పుడు పారిపోయి గాతురాజు అయినటువంటి ఆకీషు దగ్గరికి వెళ్ళినప్పుడు అతడు పిచ్చివాడుగా భయాల్లో ఉన్నటువంటి వ్యక్తి రాయటం అది చాలా మరి ఉజ్జీవింప చేసేదిగా ఉంటుంది. మనకి ఏదైనా పరిస్థితులు ఎదురైనప్పుడు, కష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు మనం దేవుని స్తుతించలేం. కానీ సంతోషం ఉన్నప్పుడు, అన్నీ ఉన్నప్పుడు, ఇల్లు ఉన్నప్పుడు, బంగారం ఉన్నప్పుడు, ఆస్తులు ఉన్నప్పుడు స్తుతించవచ్చు. కానీ కష్టమైన పరిస్థితిలో స్తుతించటం చాలా కష్టం. కానీ దావీదు అనుభవంలో నుండి వెళ్ళాడు కాబట్టి దేవుణ్ణి ఘనపరుస్తున్నాడు, దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, దేవుణ్ణి బట్టి అతిశయిస్తున్నాడు. మన జీవితంలో కూడా ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ మనం దేవుని ఘనపరిచే వాళ్ళంగా, దేవుని స్తుతించే వాళ్ళంగా, దేవుణ్ణి బట్టి అసహించే వాళ్ళంగా ఉండాలి. అందుకే మరి సమూయేలు గ్రంథంలో చేత నన్ను బట్టి మీరు నన్ను ఘనపరచండి, నేను మిమ్మల్ని ఘనపరుస్తాను. దేవుణ్ణి ఎప్పుడైతే ఘనపరుస్తామో, దేవుణ్ణి బట్టి ఎప్పుడైతే అతిశయిస్తామో అప్పుడు దేవుడు మహిమపరచబడతాడు. మన జీవితాల్లో దేవుడు మహిమపరచబడతాడు. ఇక్కడ కొన్ని విషయాలు ఉంటాయి. ఏంటంటే, ఒకటిది భయపడొద్దనే పరిస్థితి. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. భయం పరిస్థితులు ఉన్నప్పుడు ఆయన దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు ఆ భయాల నుంచి విడిపించే దేవుడుగా ఉన్నాడు. మన జీవితంలో కూడా ఏ భయాలు మనల్ని వెంటాడుతున్నాయో, ఏ పరిస్థితులు మనల్ని వెంటాడుతున్నాయో దేవుని యొద్ద మనం ప్రార్థన చేసినప్పుడు ఆ భయాలన్నింటిలో నుండి మనల్ని విడిపించే దేవుడుగా ఉంటాడు. ఒకటి, మనం ప్రార్థించే వాళ్ళంగా ఉండాలి. ఒకటి, దేవుని సన్నిధిలో మనం ప్రార్థించే వాళ్ళంగా ఉన్నప్పుడు ఆయన భయాలన్నింటిలో నుండి మనల్ని తప్పించే దేవుడుగా ఉన్నాడు.
ఒకటి, ప్రార్థించే జీవితం కలిగి ఉండాలి. అప్పుడు ప్రతి పరిస్థితిలో నుండి ఆయన మనల్ని తప్పించే దేవుడుగా ఉంటాడు. అంతేకాదు కానీ ఇక్కడ 5వ వచనం చూస్తే, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూను లజ్జింపక పోవును. ఈ భయాలన్నిట్లో నుండి తప్పించే దేవుని యొక్క వెలుగులోనికి మనం వెళ్ళినప్పుడు మన ముఖాలు ప్రకాశించేవిగా ఉంటుంది. లూకా సువార్తలో మనం చూస్తే గొర్రెల కాపర్లు వారి మందను మేపుతున్నప్పుడు దేవుని యొక్క దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన శుభవార్త మనం మీకు తెలియజేస్తున్నాను అన్నాడు. కానీ వాళ్ళు ఎప్పుడైతే ఆ వెలుగును చూశారో భయం వాళ్ళు ఆవరించింది. కానీ దేవుడు అభయాన్నిచ్చి వాళ్ళని ఆ భయాలన్నింటిలో నుంచి వెలుగుమయంలోనికి వాళ్ళని తీసుకొచ్చినట్లుగా మనం చూస్తాం. కాబట్టి మనం ఎప్పుడైతే తప్పించబడతామో, మనం ఈ దేవుని తట్టు చూసినప్పుడు మన ముఖాలు ఎప్పుడు కూడా సిగ్గుపడకుండా మన ముఖాలు ప్రకాశించేటట్లుగా దేవుడు చేస్తాడు. ఒకటి, ప్రార్థించే దేవుడిని మనం కలిగి ఉండాలి. మనం ప్రార్థించే వాళ్ళంగా ఉండాలి. అప్పుడు ఆ భయాల నుండి దేవుడు మనం తప్పిస్తాడు. అంతేకాదు, శ్రమలు ఎదురైనప్పుడు ఆ శ్రమలన్నింటిలో కూడా దేవుడు మనల్ని తప్పించి మనకి కాపరి. అందుకే 23వ దావీదు కీర్తనలో అంటాడు, యెహోవా నా కాపరి, నాకు ఏ మేలు కొదువై ఉండదు. కాబట్టి శ్రమల్లో ఏ మేలు కూడా కొదువు లేకుండా ఆయన కాపరిగా ఉండి మనల్ని కాపాడే దేవుడుగా ఉంటాడు. తర్వాత 7వ వచనం చూస్తే, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ఎప్పుడైతే మనము దేవుని సన్నిధిలో ప్రార్థించే వాళ్ళంగా, దేవుని సన్నిధిలో మనము దేవుని సన్నిధిలో ఎదురయ్యే ప్రతి పరిస్థితుల్లో, శ్రమల్లో, కష్టాల్లో తప్పించబడినప్పుడు మనం వెలుగుతో నింపబడతామో అప్పుడు ఆయన యొక్క దూత మనల్ని కాపులుగా ఉండి మనల్ని రక్షిస్తాడు. ఆ యొక్క కాపుదల దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ఆయన ఇచ్చే కాపుదల, భద్రత ఎంతో క్షేమంగా ఉంటుంది. అందుకే యోబు జీవితంలో మరి యోబు నిందారహితుడిగా యథార్థవంతుడిగా ఉన్నప్పుడు సాతాను దేవుని దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని వస్తుంది. ఏబు చుట్టూరు కంచెని వేసావు కదా, ఆయన్ని కాపాడుతున్నావు కదా, అందుకే ఆయన యథార్థతను వదలకున్నా ఉన్నాడు అని దేవుని దగ్గరే సైతాన్ని ఫిర్యాదు చేసినప్పుడు ఎలాంటి శ్రమలు వచ్చినా కూడా ఆయన యొక్క యథార్థతను వదలకుండా ఉన్నాడు. కాబట్టి ప్రతి పరిస్థితుల్లో శ్రమల్లో గుండా వెళ్ళినప్పటికీ దేవుడు ఆయన కాపాడుతూ రక్షించి నాలుగంతలటువంటి ఆశీర్వాదాలు ఏబు పొందుకున్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి దేవుని నమ్ముకున్న వాళ్ళ చుట్టూ ఆయన యొక్క దూత కాపలిగా ఉండి రక్షించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన రక్షించే దేవుడుగా మనల్ని ఉన్నాడు. మనం మొరపెట్టినప్పుడు ప్రార్థన ఆలకించే దేవుడుగా ఉన్నాడు, తప్పించే దేవుడుగా ఉన్నాడు, శ్రమల్లో మనకి సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు. ప్రతి పరిస్థితుల్లో ఆయన కాపాడి కావలిగా ఉండి రక్షించే దేవుడుగా ఉంటాడు. మనకు తెలియదు దేవుని యొక్క కాపుదల ఎలా ఉంటుందో తెలీదు. ఒకసారి మరి గారికి యాక్సిడెంట్ అయినప్పుడు కారు వచ్చి లారీ వచ్చి గుద్దినప్పుడు వెళ్ళి కాలువలో పడిపోయాడు, కానీ ఒక ఎముక కూడా విరగలేదు. అంటే ఆయన యొక్క సైతాండు అటాక్స్ మనకి ఎదురవుతున్నప్పుడు దేవుని యొక్క కాపుదల, ఆ మరణం నుండి మనం బయటపడ్డప్పుడు దేవుడు మనల్ని ఎలాగా రక్షిస్తాడు అనేది మనకి అర్థమవుతుంది. ఎప్పుడు ఆ శ్రమలు అర్థం కాదు, కానీ దాని నుండి తప్పించినప్పుడే ఆయన యొక్క కాపుదల ఎలాగా రక్షిస్తాదో మనం చాలాసార్లు పనులకు వెళ్తాం, పాముల నుండి దాటుతూ వెళ్తాం, పాము కరవకుండా మనల్ని కాపాడతారు. అనేకమైన పరిస్థితులు ఉన్నప్పుడు ఆ పరిస్థితులన్నింటిలో కూడా ఉండి ఆయన కాపాడుతూ రక్షించే దేవుడుగా ఉన్నాడు. ఈయన రక్షించే దేవుడుగా ఉన్నాడు. నువ్వు నేను మనం దేవుని దగ్గరికి వచ్చి మన పాపపు జీవితాలు ఒప్పుకొని ఎప్పుడైతే దేవా నేను పాపిని నన్ను క్షమించని ఆయన సన్నిధిలో మనం అడుగుతామో ఆయన యొక్క మరి కాపుదల మనకుంటుంది. అంతేకాదు కానీ మనకి రక్షణ అనే ఆ యొక్క రక్షణలోనికి మమ్మల్ని నడిపించి పరిశుద్ధాత్మ యొక్క కాపుదల, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి మనకి తోడుగా ఉండి కాపాడి రక్షించే దేవుడుగా ఉంటాడు. మనం అలాంటి గొప్ప దేవుణ్ణి మనము నమ్ముకున్నాం కాబట్టి మనము ఎంతో ధన్యులము. కాబట్టి రక్షించే దేవుడుగా ఆయన మనకున్నాడు. తర్వాత మనం చూస్తే 9వ వచనంలో యెహోవా భక్తులారా ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువారికి ఏ మేలు కొదువు లేదు. సింహ పిల్లలు లేమి కలవై ఆకలి కొను గాని యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఇంత మంచి దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానము. ఆయన ఆశ్రయించు నరుడు ధన్యుడు. యెహోవా భక్తులారా ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏ మేలు కొదువలేదు. కాబట్టి ఎవరైతే దేవుని నమ్ముకొని ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థన చేసినప్పుడు భయాల నుండి తప్పించబడి, తర్వాత శ్రమలో నుండి తప్పించబడి రక్షకుడిగా మనకు ఆయన నుండి ఉంటాడో అప్పుడు మనకి జీవితంలో మనకి ఏ మేలు, ఏ పరిస్థితిలో కూడా కష్టంలోనైనా నష్టంలోనైనా కూడా ఏ మేలు కూడా కొదువు లేకుండా మేలులు చేసే దేవుడుగా ఉంటాడు. కాబట్టి అంత మంచిది. ఏ దేవుడు కూడా మనకి మేలు చేయరు, ఏ వ్యక్తి కూడా మనకు చేయరు. వ్యక్తులు మనకి కీడులు చేస్తారు కానీ దేవుని ఆశ్రయించినటువంటి వారికి ఏ మేలు కొదువై ఉండదు. మేలులు చేసే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి అలాంటి దేవుణ్ణి మనం ఈరోజు మనం ఆరాధించే వాళ్ళంగా ఉండాలి. చూడండి చివరి వచనంలో సింహ పిల్లలు లేమి గలవై ఆకలి కొను కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు. సింహ పిల్లలు ఆకలి కొంటాయి కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదువై. అందుకే ఆయన దాచించిన మేలు ఎంతో గొప్పది. ఆ మేలు ఎప్పుడు తెలుస్తుంది? మనం అనుకుంటాం దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాం, మనకు అన్ని కష్టాలు వస్తున్నాయి, అన్ని బాధలు వస్తున్నాయి, ఏ మేలు అనుభవిస్తున్నామని కొంతమంది అనొచ్చు. కానీ ఆయన రక్షించడమే నీకు ఒక మేలు.
ఆయన రక్షణ కార్యము జరిగించటమే ఒక మేలు. పాప బంధకాల్లో ఉన్న నీవు, సాతాను యొక్క చెరలో ఉన్న నీవు, మరి భయంకరమైన అగ్నిగుండానికి వెళ్ళాల్సినటువంటి నీవు తప్పించబడటమే దేవుడు చేసినటువంటి మేలు. అది దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలకే తెలియజేస్తుంది. దేవుని నమ్ముకోకముందు ఒకప్పుడు మనం సాతాను చేతిలోను, చెరలోను, పాపములోను, దాస్యములోను, సమాధానం లేని స్థితిలో ఉన్నటువంటి మనల్ని ఎప్పుడైతే దేవుడు మనల్ని దేవుని బిడ్డలుగా చేసుకున్నాడో, రక్షించుకున్నాడో, రక్షణ మనం పొందుకున్నామో, అదే మనకి ఇక్కడను అక్కడను ఆయన మేలు చేసినట్లుగా మనకి తెలియజేస్తుంది. కాబట్టి దేవుని నమ్ముకున్నటువంటి మనము దేవుడు చేసిన గత సంవత్సరం అంతా 2025 సంవత్సరం 2020లో అనేక మంది కరోనాతో చనిపోయారు, డాక్టర్స్ చనిపోయారు. నాకు తెలిసినటువంటి ఒక కుటుంబం మరి మంచిర్యాల్లో హెబ్రోన్కి వెళ్తారు. ఆ తమ్ముడి పేరు శ్రీను, 25 లక్షలు పెట్టాడు వెంటిలేటర్ మీద. 6 నెలలు వెంటిలేటర్ మీద ఉన్నాడు. కానీ మరి ఆ టైంలో ప్రార్థన చేయించుకున్నారు. అన్నకు ఫోన్ చేసి, మేము నిజామాబాద్లో ఉన్నాం అన్న, మేము హైందవ కుటుంబంలో ఉన్నాం, దేవుడు నా మక్క హెబ్రోన్ చర్చికి వెళ్తుంది, ఈ వెంటిలేటర్ మీద పరిస్థితిలో ఉన్న నన్ను దేవుడు కాపాడితే తప్పకుండా దేవుణ్ణి నమ్ముకుంటానని తను సాక్ష్యం చెప్పాడు. 6 నెలల తర్వాత వెంటిలేటర్ నుంచి సజీవుడిగా బయటకు వచ్చాడు. ఆయన రక్షించబడ్డాడు. ఒకటి మరణం నుండి ఆయనను తప్పించాడు. రక్షణ కార్యము ఆయన జీవితంలో జరిగించారు. నువ్వు నేను కాలర ఎగరేసుకోవటానికి ఏం లేదు. రక్షించబడినటువంటి మనము దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని బిడ్డలుగా బ్రతుకుతూ దేవుని సన్నిధిలో యథార్థంగా జీవిస్తూ ఇంత గొప్ప రక్షణ కార్యం, ఇన్ని మేలును చేసినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, దేవా సజీవ యాగంగా నన్ను నేను సమర్పించుకుంటాను ప్రభా. ఈ 2025 సంవత్సరం అంతా కూడా నన్ను కాపాడారు, నా కుటుంబాన్ని కాపాడారు, భద్రతనిచ్చారు, క్షమించారు, రక్షించారు. అంతేకాదు నా ప్రార్థన ఆలకించారు. శ్రమల్లో ఆ గాఢాంధకరమైన పరిస్థితిలో వెళ్ళినప్పటికీ కూడా నన్ను కాపాడారు ప్రభా. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోలేనాయనా, దీనురాలుగా రిక్తులుగా నీ సన్నిధికి వస్తున్నాను. నా స్తుతిని అంగీకరించమని దేవుని సన్నిధిలో విధేయతతో మనము దేవుని సన్నిధిలో ఆరాధన చేసినప్పుడు మన ఆరాధన దేవుడు అంగీకరించి ఆయన బిడ్డలుగా బ్రతకటానికి దేవుడు సహాయం చేస్తాడు. ఇట్టి వాక్యాన్ని దేవుడు మన విడికినిలో దీవించునుగాక. ఆమేన్.